నా వల్ల తప్పు జరిగితే హోంగార్డ్ కైనా సారీ చెబుతా. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఇటీవల జాతీయ మీడియాపై ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. సంధ్యా థియేటర్ ఘటనకు నేషనల్ మీడియా సంస్థలు మద్దతిస్తున్నట్లుగా ఉందని ఆయన అసహనం వెలిబుచ్చారు. అయితే తన వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలు రావడంతో ఆయన క్షమాపణ చెప్పారు. దీనిపై ఓ నెటిజన్ స్పందిస్తూ చేసిన తప్పును అంగీకరించడం గొప్ప విషయమని, అది మిమ్మల్ని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెట్టింది అంటూ సివి ఆనంద్ను ఉద్దేశించి ట్వీట్ చేశారు. నరేష్ అనే వ్యక్తి చేసిన ఈ ట్వీట్ను సివి ఆనంద్ రీట్వీట్ చేస్తూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడైనా నేను తప్పు చేశానని భావిస్తే నా హోంగార్డుకైనా నేను క్షమాపణలు చెప్పేందుకు వెనకాడను. ఈ గుణం నాలో చిన్నప్పటి నుంచి ఉంది. బహుశా క్రికెట్ ఆడడం వల్లే వచ్చి ఉంటుంది. క్రికెట్ ఆడడం అనేది నన్ను మెరుగైన వ్యక్తిగా మలిచింది. నా అహాన్ని వదిలేయడం ద్వారా నేను అందరిలో ఒకడిగా ఉండాలనుకుంటాను. ఓ వ్యక్తిని పరిపూర్ణ మానవుడిగా మలిచేందుకు జట్టుగా ఆడే క్రీడలు కూడా చాలా ముఖ్యమని భావిస్తాను. కానీ కార్పొరేట్ తరహా విద్యా వ్యవస్థలో ఇటువంటి అవకాశం లేకుండా పోవడం దురదృష్టకరం అని సివి ఆనంద్ తన ట్వీట్లో పేర్కొన్నారు.